Bammera పోతనామాత్యుల వారిచే ఆంధ్రీకరించబడిన భాగవత గ్రంథములోని ప్రారంభ పద్యము భాగవతానికి, telugu సాహితీ విశ్వానికి మకుటాయమానమైనది. ఇష్టదేవతా sthuthi వస్తు నిర్దేశము కల ఈ మనోజ్ఞ వృత్తం మహాభాగవతంలోని ఇతివృత్తానికంతా అద్దం పడుతుంది. పోతనగారు తన మోక్షానికే కాక మనందరి మోక్షాన్ని అపేక్షించి స్తుతించిన పద్యం. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. భావం: సర్వలోకాలను సంరక్షించుటయందు గట్టి సంకల్పం కలవానిని, భక్తజనులను కాపాడుటలో మిక్కిలి తొందర కలవానిని, రాక్షసుల ఉద్రేకాలను అణచేవానిని, విలాసంగా చూసే చూపుతోటే నానా బ్రహ్మాండ భాండాలు సృజించేవానిని, మహాత్ముడైన నందుని భార్య యొక్క కుమారుడైన శ్రీకృష్ణుని కైవల్య పదము అపేక్షించి సదా స్మరిస్తూ ఉంటాను. అర్థాలు: శ్రీ శుభకరమైన, కైవల్య పదంబున్ ముక్తి స్థితిని, నీవుగానే తప్ప నాకంటూ వేరే ఉనికి లేనంతగా నీలో ఐక్యం అయ్యే పదవిని చేరుటకున్ ప్లస్ I పొందుట కోసము, లోక లోకాలన్నిటినీ, రక్ష ప్లస్ ఏక రక్షించుట అనే ముఖ్యమైన ఆరంభకున్ సంకల్పమున్నవానికి, భక్తపాలన భక్తులను పాలించే కళా సంరంభకున్ కలయందు వేగిరపాటు ఉన్నవానికి, దానవ ప్లస్ ఉద్రేక రాక్షసుల ఉద్రేకమును స్తంభకున్ ప్రాన్పడేలా చేసేవానికి, కేళిలోల ఆటలలో వినోదాలలో విలసిత్ ప్రకాశించే దృక్ ప్లస్ జాల చూపుల వల నుండి సంభూత పుట్టిన నానా వివిధ కంజాత భవాండ కుంభకున్ బ్రహ్మాండములను తనలో కలిగిన వానికి, మహానంద ప్లస్ అంగన గొప్ప నందుని భార్య, డింభకున్ కొడుకును చింతించెదన్ ప్రార్థించెదను.
శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్.